నా భాగవతం లోకమంతా పిచ్చి అయిపోతున్నారు. దేవుడు దయ్యము అవి దయ్యాల భయం పెట్టి మనకు దేవుని మీద భయం పెట్టిండు. అరే శని నియమం తగిలింది, సాడే సాతి నియమార్థాలు ఇవన్నీ పెట్టించింది మనకు భయం కాదు. ఆ భయం చేత మనం ఉత్తగా అయిపోతుంది. ఎక్కడే శని లేదు, ఎక్కడే సాడే సాతి లేదు. ఎక్కడ శని ఉన్నాయి? ఇందరు మందిని ఇడిసబెట్టి నిన్నే పట్టన్నా శని, దానికి పిసలేసిందా? ఇద్దరు మంది కోట్లాది మంది ఉన్నారు, అందరికి పోయి నిన్నే ఒక్కడే పట్టన్నా? అందుకు ఎక్కడ శని లేదు, ఉన్న శనే నువ్వు, ఉన్న సాడే సాతి నువ్వు. నీ కర్మాలు శుద్ధం లేక నువ్వు ఏడుస్తున్నావు. అవు. అందు కర్మాలు శుద్ధం చేసుకో, నీకు ఏడ్చేది అవసరం లేదు, ఓని ముందట చేతి దాపేది అవసరం లేదు. నీ కర్మాలు శుద్ధం చేయలేకనే బిచ్చం అవతారం చేసుకొని ఏడుస్తున్నావు. అందు కర్మాలు శుద్ధం చేయాలి. తనువు మనసు వాచ శుద్ధమైంది, నీ పని అంతా ఒడిసింది. ఇవన్నీ భజనలు, పుస్తకం, ఇవన్నీ కీర్తనాలు, ప్రవచనాలు, పూజలు, ఇవన్నీ ఎందుకో తనకు మన ఆత్మశుద్ధి చేయటానికే ఇవన్నీ. కానీ ఇప్పుడు అన్ని చేస్తున్నా మన ఆత్మశుద్ధే కాకర్లేదు. లుట్టు పొట్టులు పోలే, తాగుళ్ళు పోలేదు, తినుళ్ళు పోలేదు, ఆ నిందలు చేసుడు పోలే, అని ఓలలేసుడు పోలే, అని పాసలేసుడు పోలే, అని లొందలేసుడు పోలే. మరి ఎట్లా కావాలా భక్తి? మరి భక్తి అంత సోపన్నదా? భక్తి అంటే అంత సోపున్నదా? అందుకు తుకోజీ మహారాజ్ కూడా అన్నాడు, సత్ కామ కియా జిస్నే జగ్ మే, ఉస్నే ప్రభు కా నామ లియా న న లియా. విన్నారా ఈ పాట మీరు? తుకోజీ మహారాజ్ ఏమంటున్నాడు? సత్యమైన కర్మాలు చేసినోడు ఆడు దేవుని పేరు తలిచినా సరే, తలకున్నా సరే, దేవుని నమ్మినా సరే, నమ్మకున్నా సరే, దేవుని పూజ చేసినా సరే, చెయ్యకున్నా సరే, నువ్వు సత్యమైన కర్మ చెయ్యి. ఇక మనకి ఇక్కడ లేదు సూపు. పూజలు, పసుపు కుంకుమలు, పువ్వులు, పత్రిక, చెట్ల కన్నా మంచిగా ఉంటాయి. ఆ చెట్లకు బోడ బోడ చేసుకుంటా చేస్తున్నాం. అది కాదు, అది భక్తి కాదు.
అందుకు భక్తిని తెలుసుకొని చేసుకోవాలా. అయితేనే ఏమన్నా లాభం. ఈ జన్మం పోతే మరయ్య రాదిగా, ఈ సమయం పోతే మరీ రాదిగా. అందుకు ఎల్లమెల్ల ఎల్లంలో ఎల్లం సాధించుకో. పొద్దైతే కొద్దిగా నుండి కొద్దిగా నున్నది పొద్దు, నీ ఎప్పుడు చేరేవు మొద్దు. కొద్దిగా కొద్దిగానే ఉన్నది. ఎత్తి ఎప్పుడు పొద్దు ఉండేది తెలియదు. మరి ఎప్పుడు చేరుకుంటావు మరి? ఏ కానీ ఇంకా మస్తు టైం ఉన్నది, టైం ఉన్నది.
దగ్గరికి వస్తుంది.
అరే రేపటి నమ్మకం లేదు, రేపటి పొద్దు చూస్తామే లేదు. అందుకు కబీర్ దాస్ మహారాజ్ ఏమన్నాడు? కల్ కర్నే కా కామ్ ఆజ్ కర్. కబీర్ దాస్ మహారాజ్ ఏమన్నాడు? రేపు చేసేటి పని ఈ రోజు చెయ్యు, ఈ రోజు చేస్తాన పని ఇప్పుడు చెయ్యి, రేపటికి రూపం లేదు. అందుకు ఎంత మనం తొందర పడి మన సర్దం మీద ఏం సాధిద్దామంటే అది సాధించుకోవచ్చు. మనుషుల్లో అంత తాకతున్నాయి. అందుకు బ్రాహ్మణుల భాగవతము కనరు, లోకమంతా పిచ్చి అయిపోతున్నారు. దేవుడు దయ్యము భయం అనుకుంటా ఇళ్ళని ఉత్తగా చేసుకున్నాం, మన ఇళ్ళని ఉత్తగా చేసుకుంటున్నాం. అది భయపెడుతున్నాడు మనకు. అరే నీ మరి శని తలిగింది, సాడే సాతి తలిగింది, నీ సాడే సాతి తీస్తా నేను. 25,000, 25,000కు చంద్రం వచ్చింది, ఇంకా నీకు శని తలిగింది కదా, 25,000కు శని తలిగింది కదా. మరి మనకి తెలుస్తున్నాయా? అంటే మంచి అంత భయపడుతున్నాడు, అంత భయం అయింది మంచి అలా. నేనంట భయపడ్డోడు భక్తి చేయలేడు. భక్తి చేయం కావాలి, నిర్భయం కావాలి. వాళ్ళు మనం భయపెడుతున్నాడు, మనం భయపడుతున్నాం. మరి అంతగాని మనము మనం ఇంత విచారం చేసి చెప్తున్నాం కదా. ఇప్పుడు వాళ్ళు మనం లగ్గాలు బలాలు చూపిస్తున్నాం. అరే పిల్లనికి పిల్ల నచ్చింది, పిల్లనికి పిల్ల నచ్చింది, బలం కుదిరింది, ఇంకా ఏమిటి బలం చూపిస్తున్నాడయ్యా?
ఇంకేముంది?
పిల్లనికి పిల్ల నచ్చింది, పిల్లనికి పిల్ల నచ్చింది, బలం కుదిరింది, ఇంకా ఏమిటి బలం చూపిస్తుడిగా?
ఏముంది?
అది కాదు, బలం చూపించాలంటే అత్త కోడల్ని బలం చూపించాలి.
వాళ్ళ రథగుటాలు కుదురుతలేవా, అవి చూపియాలప్ప.
అందుకే చేస్తున్నారు.
చూపిస్తున్నారు వాళ్ళని. మరి వాళ్ళనున్నది నా కమాలి.
అత్త కోడలు.
ఆ అత్త కూడా వాళ్ళ బలాలు చూపియాల. ఈ పిల్ల పిల్ల వాళ్ళ బలాలు చూపిస్తున్నారు. ఎంత పాగలైందిగా. అరే పిల్ల పిల్లలతో మంచిగానే ఉంటారు, అత్త కోడళ్ళు ఎట్లా ఉంటారు వాళ్ళ చూపి.
కోడలు అత్త గెలవదు, అత్త కోడలు గెలవదు.
అలా ఇద్దరు చూపియాలి.